హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ములక్కాయ టమాటా కర్రీ చేసుకుందామండి. ములక్కాయ టమాటా కర్రీకి కావాల్సిన పదార్థాలు సాల్ట్, పసుపు, తాలింపు గింజలు, కారం, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు, ములక్కాడ ముక్కలు. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొన్ని తాలింపు గింజలు వేసుకొని వేగనిద్దాం. తాలింపు గింజలు వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాం. తర్వాత టమాటా వేసి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ రానియాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిందండి. స్టవ్ ఆపేసాను. అంతకంటే ఎక్కువ రానియకూడదు, ములక్కాయ చిమిడిపోతుంది. ములక్కాయ బాగా మగ్గిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.